అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది డూప్లెక్స్ హౌస్ అనమాట సేల్కి వచ్చింది. చాలామంది మనకి 5 CR, 6 CR, 7 ఆ రేంజ్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఇండిపెండెంట్ హౌస్ చూడమని అడుగుతున్నారు. ఇది చూడవచ్చు, ఇండిపెండెంట్ హౌస్ అయినప్పటికీ ఇది ఒక 18 ఇండిపెండెంట్ డూప్లెక్స్ హౌసెస్ అనేది ఇక్కడ ఉంటాయి లొకేట్ అయ్యి. అది ఎలా ఉంటాయనేది చూపిస్తాను మీకు. అక్కడ గేటు కనపడుతుంది కదా, అక్కడ ఒక గేటు, మీకు ఇటు సైడు ఇక్కడ ఒక గేటు కనపడుతుంది. మీకు ఇటు సైడ్ ఒక గేటు, ఇటు సైడ్ అంటే ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటుంది అన్నమాట. బాగుంది డూప్లెక్స్ హౌస్ అనేది. మీకు ఆ డీటెయిల్స్ అనేది ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా దీనికి సపరేట్గా గేట్ ఉంటుంది. మనకి ఏదైతే సేల్కి వచ్చిందో ఇదండి. చూడండి, ఇలా దేనికి దానికి ఇలా సపరేట్ గేట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కామన్, ఇది మనకి డూప్లెక్స్ ఇండిపెండెంట్ ఏదైతే ఉందో దీనికి ముందున్న స్పేసు. ఇది వచ్చేసి మీకు ఇది మనకి ఈ హౌసెస్ సంబంధించింది వాష్ ఏరియా, వాష్ ఏరియా కిందకు వస్తుంది మొత్తం ఇది. ఓకే, మనకు ఇండిపెండెంట్ విల్లా వచ్చేసి ఇదండి లుక్. మనకి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఫుల్ డీటెయిల్స్ నేను మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ చూడండి. మీకు పిన్ టు పిన్ అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడొచ్చు. ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. వచ్చే ఈ మెయిన్ డోర్ వచ్చేసి మనకి నార్త్లో ఉంటుంది. ఇక్కడ ఏదైతే గేటు కనపడుతుందో ఇది వచ్చేసి మనకి ఈ విల్లాకి అనమాట, ఇండిపెండెంట్ విల్లాకి సపరేట్గా ఈ ఎంట్రన్స్ గేట్ అనేది ఉంటుంది. ఇది మనకి ఈస్ట్లో ఉంటుందండి, నార్త్ ఈస్ట్ మిడిల్లో ఉంటుంది ఇది. ఓకే, ఇప్పుడు మన ప్రాపర్టీ విషయానికి వచ్చేస్తే చూడొచ్చు, ఇది మనకి డూప్లెక్స్ 4 BHK అండి. 4 BHK villa independent. చూడండి, చూడవచ్చు. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇక్కడ కిచెన్ వస్తుంది. చూడండి, మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి. మీకు ఇక్కడ ఒక విండో అనేది ఇచ్చారు. మీకు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి యాక్చువల్గా మిగతా విల్లాస్ వాళ్ళు ఇక్కడ లిఫ్ట్ అనేది పెట్టుకున్నారు, వీళ్ళైతే ఇలా ఓపెన్గా ఉంచారు. ఇన్ కేస్ మీరు ఏమన్నా పర్చేజ్ చేసుకున్న వాళ్ళు పెట్టుకోవాలంటే కూడా అలా కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం వాష్ కిచెన్ చూద్దామండి.
మీకు ఇది వచ్చేసి కిచెను చూడండి. మీకు అటు సైడ్ ఒక విండో, ఇటు సైడ్ ఒక విండో ఉంటుంది. మీకు ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అండి. ఇది స్టోర్ రూము చూడొచ్చు. ఇది స్టోర్ రూమ్. మీకు ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. మీకు ఇందాక చూపించాను కదా అక్కడ గేటు. ఓకే, ఇది వాష్ ఏరియా. ఇది వచ్చేసి మనకి కింద ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడవచ్చు. మనకి ఇక్కడ స్టేర్ కేస్ వస్తాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు, అటు సైడ్ ఒక విండో. ఎంత రీసేల్ విల్లా అండి ఇది. మొత్తం మార్బుల్స్తోనే అనేది వీళ్ళు టైల్స్ కాకుండా మార్బుల్స్ వాడారు చూడొచ్చు. మీకు మార్బుల్స్ అనేది చాలా రేర్గా ఒక వేసుకుంటారు. ఓల్డ్ ప్రాపర్టీస్కి అయితే ఎక్కువ మార్బుల్ చేసేవాళ్ళు అప్పట్లో. చాలామంది మార్బుల్స్ కూడా కావాలని అడుగుతుంటారు. ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ ఈ ఫస్ట్ బెడ్రూమ్కి చూడండి. ఇది అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. మళ్ళీ మనకి ఇలా సెకండ్ ఫ్లోర్ ఉంటుంది. మీకు ఇది వచ్చేసి లిఫ్ట్ స్పేస్ అండి. మిగతా వాళ్ళు దీని పక్కన మొత్తం ఇక్కడ 18 ఉంటే ఇలా ఇండిపెండెంట్. ఓకే, ఆ 18 మంది అనేది కొంతమంది లిఫ్ట్ పెట్టుకున్నారు, వీళ్ళు మాత్రం ఇలా ఓపెన్ పెట్టుకున్నారు. కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చినాక మనకి ఇదంతా హాలు చూడొచ్చు చూడండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మీకు ప్రేయర్ గది ఉంది చూడండి. ఇక్కడ ప్రేయర్ గది. ఇటు సైడ్ ఒక మనకి కబోర్డ్స్ ఇచ్చి మిర్రర్ ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్కనీ. ఇది బాల్కనీ అండి చూడండి. ఇది బాల్కనీ. మీకు పావురాలు నెట్ కూడా వేశారనమాట, పావురాలు వచ్చి గలీజ్ చేయకుండా. ఇది బాల్కనీ ఉంటుంది. ఇక్కడ మనకు ఒకటి ఫస్ట్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటే బెడ్రూమ్ ఉంటుంది చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా బిగ్ బెడ్రూమ్ అండి, మీరు చూడొచ్చు. ఓకే, ఈ బెడ్రూమ్లో నుంచి కూడా మనకి ఇక్కడ బాల్కనీ ఉంటుంది. ఇక్కడ బాల్కనీ ఉంటుంది చూడండి.
ఓకే, మనకి ఇక్కడ ఇది వచ్చేసి దీనికి అటాచ్ బాత్రూమ్. ఇది మనకి డ్రెస్సింగ్ ఏరియా. చూడండి కబోర్డ్స్, ఇక్కడ లైటింగ్ లేదు మనకి. ఈ డ్రెస్సింగ్ ప్లస్ ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. చూడండి, ఇది స్నానం చేయడానికి. మీకు ఇటు వచ్చేసి సిట్టింగ్ బేసిన్ ఉంటుంది. మీకు ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంటుంది, అక్కడ మిర్రరు. ఓకే, చూడొచ్చు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇక్కడ సెకండ్ ఫ్లోర్కి వచ్చాక మనం ఇందాక ఏదైతే లిఫ్ట్ పెట్టుకున్నామో లిఫ్ట్ అని చెప్పాము, ఆ స్పేస్ పైకి వచ్చాక మొత్తం కలిపేశారు. అంటే ఇక్కడ ఇది ఒక హాల్ లాగా సెట్ చేశారు. మీకు ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. ఇది మళ్ళీ మనకి పెంట్ హౌస్కి వెళ్ళేది పైకి వెళ్ళటానికి అనమాట. ఇది పెంట్ హౌస్కి. మీకు ఇక్కడ రైట్ ఇటు అక్కడ వచ్చే 2 బెడ్రూమ్స్ ఉంటాయి చూడవచ్చు. ఇక్కడ పైన 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. మీకు అటు సైడ్ మళ్ళీ బాల్కనీ వస్తుంది, కబోర్డ్స్. మీకు విండో కూడా చాలా పెద్ద పెద్ద విండోస్ ఇచ్చారు వెంటిలేషన్ వైజ్గా. చూడండి, మీకు ఇక్కడ బాల్కనీ వస్తుంది, డోరు. అంటే మీకు ఎక్కువ లెంత్ రాకుండా షార్ట్ పీరియడ్లో చూపిస్తున్నాను, ఎంత ఎక్కువ లెంత్ రాకుండా చూడొచ్చు. ఇటు సైడ్ వచ్చేసి మళ్ళీ మీకు కబోర్డ్స్ వస్తాయి. ఇది డ్రెస్సింగ్ ఏరియా, ఈ డ్రెస్సింగ్ ఏరియా ప్లస్ ఇది కబోర్డ్స్. ఓకే, ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇది మనకు బంజారా హిల్స్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఇది బాగా సూట్ అవుతుంది. మనకు 6 నుంచి 8 CR వరకు చాలామంది అడిగారు, ఆ బడ్జెట్లోనే ఉంటుంది ఇది, రీజనబుల్ బడ్జెట్లో. నచ్చితే మనం అనేది నేను బెస్ట్ రేట్కి అనేది ఇప్పిస్తాను. చూడండి. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ బెడ్రూమ్ చూసాం. ఇప్పుడు మూడో బెడ్రూమ్ అనేది మనం చూసాం. ఇప్పుడు ఫోర్త్ బెడ్రూమ్ చూద్దామండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫోర్త్ బెడ్రూమ్. మీకు అక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. మీకు ఇటు సైడ్ విండో. మీకు ఈ బెడ్రూమ్కి కూడా మనకి బాల్కనీ అనేది ఉంటుంది. బెడ్రూమ్ మాత్రం చాలా పెద్ద సైజెస్ వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి మీకు డ్రెస్సింగ్ ఏరియా. ఇది డ్రెస్సింగ్ ఏరియా, కబోర్డ్స్. ఓకే, ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్. ఇది అటాచ్ బాత్రూమ్ అండి. Sitting, hand wash, mirror. Okay, చూడవచ్చు. ఇది వచ్చేసి మీకు బాల్కనీ, సెకండ్ ఫ్లోర్లో బాల్కనీ అనమాట. ఇది మీకు ఇలా ఏదైతే విల్లా ఉందో మీకు ఆపోజిట్ కనపడుతుంది. ఒక 4 ఫీట్ వదిలేసి అట్ట మళ్ళీ ఒక ఇండిపెండెంట్ విల్లా అలా ఉంటాయి అన్నమాట. మొత్తం 18 విల్లాస్ ఉంటాయి. కింద పార్కింగ్ మాత్రం ఎవరికోళ్ళు సపరేట్ అయినప్పటికీ కింద సెల్లార్ మొత్తం కలిసి ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం కలిసి ఉంటుందండి. ఎంట్రన్స్ వచ్చేసి ఎవరికోళ్ళు సపరేట్గా చాలా బాగుంటుంది అన్నమాట. ఎంట్రన్స్ డిజైన్ అనేది చాలా నచ్చింది నాకు. అంటే అందరూ ఒకే వేలో కాకుండా ఏ ఏ ఇండిపెండెంట్ హౌస్ కింద వాళ్ళు కార్ పార్కింగ్ చేసుకోవటం, ఒక 3 హౌసెస్కి వచ్చేసి ఒకే ఎంట్రన్స్ ఉంటుంది, ఒకే స్టేర్ కేసు మీ నుంచి పైకి వచ్చేస్తారు. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టెర్రస్కి వెళ్దామండి, అది కూడా చూపిస్తాం మీకు. ఈ పైకి వచ్చాక ఇలా ఉంటుంది. ఇక్కడ డోర్ వస్తుంది చూడండి, ఇలా ఓపెన్ ఉంటుంది. మీకు కనపడుతుంది కదా, అలా వరుసన 3 ఉంటాయి. ఇది మన పక్కది చూడండి. ఓకే, వర్షం నీళ్ళు అనేది ఇక్కడ నిలబడటం వల్ల అలా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉంది కదా. ఓకే, మీకు ఇక్కడ పైన మళ్ళీ ఇక్కడ హ్యాండ్ వాష్ ఒకటి ఇచ్చారు. ఇలా స్ట్రైట్గా ఉంటాయి, మీకు అక్కడ కనపడుతున్నాయి కదా, వరుసన 6 లైన్స్ అనమాట. 6 విల్లాస్, 6 బై ఇటు వచ్చేసి మనకి 3, 6 into 3 18 villa, 18 independent houses అనమాట. ఇవి డూప్లెక్స్ హౌస్ అనమాట, డూప్లెక్స్ విల్లాలు అనొచ్చు వీటిని. ఇవేంటి డీటెయిల్స్. మీకు మిగతా డీటెయిల్స్, మన ప్రైజ్ ఎంత, ఎన్ని స్క్వేర్ యార్డ్లో ఉంది, ఎంత స్క్వేర్ ఫీట్ అనేది మొత్తం డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.